అన్న ఫ్లెక్స్ కూడా రన్నింగ్ చేస్తా. అయ్యో మా చూడండి రాని నీ ఆత్మ.
కాదు, కలిసి రావడానికి మా అమ్మాయి గారు మేయర్.
పట్టాల ఏలూరు నగర మేయర్ పెదబాబు నూర్జహాన్ గారు, అలాగే ఏలూరు మాజీ యుడా చైర్మన్, అలాగే టౌన్ తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఉండవల్లిలో జాయిన్ అవటం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఒక ఆశయం కోసం ఏదైతే రాష్ట్రం బాగుండాలి, ప్రజలందరూ కూడా సహకరించాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్న ఒక నినాదాన్ని ఏదైతే ఇచ్చిందో ప్రజలందరూ సహకారం తీసుకోవాలి. అందరూ కూడా పార్టీలోకి వచ్చేవాళ్ళు, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేవాళ్ళు. ఈ 3 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఏమీ చేయలేమనే పరిస్థితుల్లో నిర్వీర్యంగా ఉండి వాళ్ళను కూడా మనం కలుపుకుని వెళ్తే ఏలూరు అభివృద్ధి చెందుద్ది. తప్పనిసరిగా అందరం కూడా ఒకరు ఒకరు ఐకమత్యంతో చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్న ఉద్దేశంతో మరి వీళ్ళందరూ కూడా స్నేహహస్తం మేము అందించాం, రండి మాతో పాటు మీరు కూడా కలిసి ఏలూరు అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాలని చెప్పి మేము చెప్పడం జరిగింది.
గతంలో ఏదైతే అభిమానించారో మీరు అందరూ కూడా అదే అభిమానాన్ని మాపై ఉంచాలని మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానివ్వండి, నాయకులను కానివ్వండి, అలాగే ఏలూరు నగర ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరి ప్రజలందరికీ కూడా ఇంకా మరింతగా మరి గౌరవ శాసనసభ్యులు చంటి గారి సారథ్యంలో మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరికీ కూడా మరొకసారి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీ పార్టీ లీడర్స్ అందరితో కూడా ఒక్కసారి సంప్రదింపులు జరిపి మరి పార్టీలోకి ఆహ్వానించినట్లయితే ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మమ్మల్ని నమ్మి, ఈ కార్పొరేటర్లని నమ్మి ఓట్లేశారు. 5 సంవత్సరాలు పరిపాలన చేసి ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేస్తారు. 7 పంచాయతీలు కార్పొరేషన్లో విలీనమైన 7 పంచాయతీలను కూడా డెవలప్ చేస్తారు అని చెప్పి ముఖ్య ఉద్దేశంతో 5 సంవత్సరాలు మనల్ని కార్పొరేటర్ కింద చేశారు. 3 సంవత్సరాలు ఏ రకంగా గడిచిపోయిందో అర్థమైపోయింది. ఎందుకంటే ఆళ్ల నాని గారు మరి కార్పొరేటర్ పని కూడా కాదు, రోడ్లు ఊడ్చే పని కూడా ఆయనే చేస్తాడు. ఎవరిని ఏ పని చేయనివ్వడు. మా మేయర్ పని మమ్మల్ని చేయనివ్వడు, కార్పొరేటర్ పని కార్పొరేటర్ చేయనివ్వడు, ఎవడి పని ఆయన చేయడు. అన్ని పనులు ఆయనకే కావాలి, అన్నీ ఆయనకే కావాలి. ఏలూరు ప్రజలందరికీ తెలుసు కాబట్టి తీర్పు ఆ రకంగా ఇచ్చారు. ఏ ఒక్కళ్ళు కూడా అందరికీ తెలిసిన విషయం, ఇంకా దాని గురించి ఎందుకు చెప్పుకుంటాం కానివ్వండి.
సరే, గడిచిపోయింది 3 సంవత్సరాలు. ప్రజలకి కానీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కానీ ఎటువంటి ఏలూరు సిటీ డెవలప్ లేదు, ఒక కార్పొరేటర్ని ఉద్ధరించింది లేదు, కార్యకర్తను బాగుపెట్టింది లేదు. ఈ 5 సంవత్సరాలు చెప్ప పెట్టుకుని అర్ధాంతరంగా పార్టీకి వాటికి వీటికి ఉన్నవాటికి అన్నిటికి రాజీనామా చేసేసి ఎవరికి కనీసం మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ కార్పొరేటర్లందరూ ఇంకా 2 సంవత్సరాలు ఉన్నది అధికారంలో చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, చంటి గారు ఉన్నారు కాబట్టి మనందరం కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని పార్టీలో జాయిన్ అయ్యి మిగిలిన 2 సంవత్సరాలు కూడా ప్రజల్ని మనల్ని నమ్మి 5 సంవత్సరాలు పరిపాలన చేస్తామని చెప్పి మనకి అధికారం ఇచ్చారు కాబట్టి ఈ 2 సంవత్సరాలు అయినా సరే మరి చంటి గారి సారథ్యంలో గవర్నమెంట్లోంచి నిధులు తీసుకొచ్చి ఏలూరు నగరాన్ని బాగా అభివృద్ధి చేద్దారని చెప్పి సంకల్పంతోనే మరి చంటి గారితో మాట్లాడి మరి ఈ రోజున పార్టీలో చేరడం జరిగింది. మరి ఇందాకే మరి నేను చంటి గారు కొంతమంది మాట్లాడుకోవడం జరిగింది. ఒక 2-3 ఫేజుల వారీగా మరి కార్పొరేటర్లని తీసుకుందారని చెప్పి అనుకుంటున్నాము. మరి ఒక 2-3 రోజుల్లో సుమారు ఒక 15-16 మందిని కార్పొరేటర్లని, అట్లాగే సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే ముఖ్యంగా ఈ తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు 90% మొత్తం అందరూ నాకు బాగా సన్నిహితంగా ఉన్నటువంటి మనుషులే. మరి కొత్తగా చంటి గారు ఒక 10% కొత్త బ్లడ్ ఎక్కిచ్చాడు, వాళ్ళు కూడా కొంచెం నాకు పరిచయం అవుతున్నారు. అందరితో ఒకసారి సంప్రదించి ఒక 2-3 ఫేజుల్లో మరి కార్పొరేటర్లు అందరం కూడా తీసుకొని మరి చంటి గారు ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసే కృషిలో మేము కూడా భాగస్వాములు అయ్యి ఆయనకి చేదోడు వాదోడు కింద ఉంటూ ప్రతి డివిజన్ని కూడా ఆయన సారథ్యంలో అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంటి గారికి, ముఖ్యంగా చంటి గారికి ఈ ఇంత మెజార్టీ తీసుకొచ్చినటువంటి ఏలూరు ప్రజలకు, ముఖ్యంగా ఆ ప్రజలు ఓటేయడానికి కృషి చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.